డిఆర్ న్యూస్ కు స్వాగతం. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం రిపోర్టర్ ఎం దుర్గారావు. యాస్టరిస్క్ ప్రతి చోటా ప్రచారం. కూటమి అభ్యర్థి గెలుపే లక్ష్యం. యాస్టరిస్క్ క్రీడా మైదానాలు, విద్యాసంస్థలు, బార్ అసోసియేషన్, పలు గ్రామాలు, వార్డుల్లోనూ యాస్టరిస్క్ జోరుగా, హుషారుగా మంత్రి సుభాష్ ప్రచారం. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల గడువు దగ్గర పడుతుండడంతో ప్రచారజోరు మరింత ఊపందుకుంది. అలుపెరగని ఆత్మవిశ్వాసంతో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలో మంగళవారం వేకువజాము నుంచే ఎన్నికల ప్రచారానికి తెర తీశారు. రామచంద్రపురంలోని కృత్తివెంటి పేర్రాజు పంతులు క్రీడా మైదానంలో పట్టభద్రులైన క్రీడాకారులను, వాకర్స్ను నేరుగా కలిసి ఎన్డీఏ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్కు మొదటి ఒకటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం మంత్రి సుభాష్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకులు గన్ని కృష్ణ, జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్లతో కలిసి రామచంద్రపురంలోని కోర్టుల ప్రాంగణంలో ఉన్న బార్ అసోసియేషన్ సమావేశపు హాలులో అసోసియేషన్ అధ్యక్ష, కార్యదర్శులు, ఇతర న్యాయవాదులతో సమావేశమై కూటమి అభ్యర్థి రాజశేఖర్కు ఓటు వేయాలని కోరారు. ఈ నెల ఇరవై ఏడున ప్రతిష్టాత్మకంగా జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి రాజశేఖర్ను బలపరుస్తూ పట్టభద్రులంతా ఓటు వేయాలని అభ్యర్థించారు. రాష్ట్ర అభివృద్ధికి విశేష కృషి చేస్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి తమ సంపూర్ణ మద్దతు ఇస్తామని బార్ అసోసియేషన్ నాయకులు, న్యాయవాదులు మద్దతు తెలిపారు. అనంతరం స్థానిక భాష్యం విద్యాసంస్థల్లో పనిచేస్తున్న యాజమాన్యాన్ని, సిబ్బందిని కలిసి కరపత్రాలు పంచుతూ కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ వివరాలను వివరిస్తూ ఓట్లు అభ్యర్థించారు. విద్యారంగ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయించడంతో పాటు నిరుద్యోగాన్ని నిర్మూలించి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పనకు చేస్తున్న కృషిని ఓటర్లకు వివరించారు. విద్యారంగ సమస్యలపై, పట్టభద్రుల సమస్యలపై పూర్తి అవగాహన ఉన్న ఎన్డీఏ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి కూటమి ప్రభుత్వానికి సంపూర్ణ సహకారం అందించాలని మంత్రి సుభాష్ కోరారు. అలాగే రామచంద్రపురంలోని పలు వార్డుల్లో గ్రాడ్యుయేట్ ఓటర్లను, మైనారిటీ నాయకులను కలిసి కూటమి అభ్యర్థికి ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.